గారు, టేకులపల్లి రామరెడ్డి గారు, సింగం సత్తయ్య గారు, మాజీ ఎంపీసీ సురేష్ గౌడ్ గారు, వరిగుంతం సాయిబాబు గారు అసెంబ్లీ కన్వీనర్ గారు, బండారు మహేష్ ఎల్కంటి సురేష్ అసెంబ్లీ కో కన్వీనర్లు, మిత్రుడు జిల్లా బీజేపీ జనరల్ సెక్రటరీ విభీషణ్ రెడ్డి గారు, జిల్లా బీజేవైఎం అధ్యక్షుడు సోదరుడు నీలం దినేష్, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు. తను మాట్లాడాలనుకున్నది మాట్లాడి, చెప్పాలనుకున్నది చెప్పి నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి కేసీఆర్ చెప్పిన మాటల్ని యాడ్ చేసిన సోదరి ఉమా గారు, నత్తి శివకుమార్ గారు, దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు, మైసర్ రాములు మాదిగ గారు ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు, ముండ్రాల కృష్ణ గారు ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు, సోదరి కట్టా భాగ్యలక్ష్మి, సోదరి వినోద గారు, ఉప్పల మధుసూదన్ గారు సీనియర్ నాయకులు గజ్వేల్ మున్సిపాలిటీ, గజ్వేల్ పట్టణ శాఖ అధ్యక్షుడు మిత్రుడు మనోహర్ యాదవ్ గారు, మండల అధ్యక్షుడు మిత్రుడు అశోక్ గౌడ్ గారు, వర్గల్ మండల అధ్యక్షుడు బాలరెడ్డి గారు, ములుగు మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మర్కూక్ మండల అధ్యక్షుడు రామరెడ్డి గారు, జగదేవ్పూర్ మండలాధ్యక్షుడు ఐలయ్య యాదవ్ గారు, కొండపాక మండలాధ్యక్షుడు నీల సత్యం ముదిరాజు గారు, కుకునూరుపల్లి అధ్యక్షుడు అనుముల సంపత్ రెడ్డి గారు, తూప్రాన్ పట్టణాధ్యక్షుడు జానకి రామగౌడ్ గారు, తూప్రాన్ మండలాధ్యక్షుడు మహేష్ యాదవ్ గారు, మనోహరాబాద్ మండల సీనియర్ నాయకుడు నరేంద్ర చారి గారు, రమేష్ యాదవ్ గారు, కోదండం శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీరామ్ శ్రీకాంత్ గారు, రమేష్ గుప్తా గారు, కృష్ణమూర్తి గారు, శ్రీనివాస్ గారు, వన్నె శేఖర్ గారు, మహేష్ గౌడ్ గారు, రాష్ట్ర సర్పంచ్ల ఫోరం ఉపాధ్యక్షుడు మిత్రుడు కాలంగల్ సర్పంచ్ నత్తు మల్లేష్ గారు, మరొక సర్పంచ్ చంద్రశేఖర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులకి, మా రిపోర్టర్లలో ఒకడు, మా కంట్రిబ్యూటర్లలో ఒకడు, ఎంపీ అయి మెదక్ పోతే బాగుంటుందని రఘునందన్ గెలుపు కోసం పనిచేసినటువంటి మా గజ్వేల్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, కంట్రిబ్యూటర్ సోదరులకి, వేదిక ముందున్నటువంటి బూత్ కమిటీ అధ్యక్షులు, వేదిక ముందున్నటువంటి శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఆత్మీయ కుటుంబ సభ్యులు, ఇంకెవరి పేరైనా మర్చిపోతే అందరూ కూడా మన్నించి నన్ను ఇక్కడికి ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ఓటర్ అభినందన సభ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నారు. గొప్పగా ఆనందంగా గడుపుకోవాల్సినటువంటి సభలో మనం వేదిక మీద మండలానికి ఒక బూత్ అధ్యక్షుని పిలిచి ఏ బూత్లో అయితే అత్యధికంగా ఓట్లు తెచ్చిండ్రో ఆ బూత్ అధ్యక్షుని మనం సన్మానించుకోవాలనుకున్నాం. దురదృష్టం, ఇంత సంతోషదాయక సమయం లోపల ఈ రోజు ఉదయం తూప్రాన్ మండలానికి సంబంధించినటువంటి ఒక బూత్ అధ్యక్షుడు మిత్రుడు నాగులపల్లి గ్రామానికి సంబంధించినటువంటి బూత్ కమిటీ అధ్యక్షుడు మిత్రుడు జైపాల్ రెడ్డి గారు ఈ రోజు ఉదయం జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం అనేది బాధాకరమైనటువంటి విషయం. మిగతా వాళ్ళని సన్మానించుకునే కంటే ముందు తూప్రాన్ మండలంలోని బూత్ నెంబర్ ఒకటి నాగులపల్లి గ్రామానికి సంబంధించినటువంటి బూత్ కమిటీ అధ్యక్షుడు మిత్రుడు జైపాల్ రెడ్డి గారు ఈ రోజు ఉదయం జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం బాధాకరంగా భావిస్తూ, నేనేమైనా మాట్లాడాలనుకుంటే ముందు బూత్ కమిటీ కమిటీ అధ్యక్షుల కోసమే మాట్లాడాలి కాబట్టి మిత్రుడు జైపాల్ రెడ్డి గారి మృతికి సంతాపంగా దయచేసి మనందరం రెండు నిమిషాలు మౌనం పాటించాలని మీ అందరినీ సవినయంగా వేడుకుంటా ఉన్నాను. ఓం శాంతి శాంతి. Raghunandan Rao ఇక్కడికి ఉపన్యాసం ఇస్తానికి రాలేదు. వచ్చేటప్పుడు టీవీలో లేదా వార్త వస్తుందని ఎవరో రిపోర్టర్ ఫోన్ చేస్తే చూసిన. బాబా బామ్మర్దులు మాట్లాడే మాటలు చూస్తే బీపీ పెరిగి రెండు వందల బీపీతో అలా తిరిగి పంపించేసిన. మాట్లాడాల్సింది మాట్లాడేసిన, ఇంకా చెప్పాల్సింది ఏం లేదు. ఏముందా రెండు మాటలు చెప్పాలి. గురువారెడ్డి గారు రెండు మాటలు యాడ్ చేసి, Raghunandan Rao ఇదే ప్రజ్ఞా గార్డెన్ లో భారతీయ జనతా పార్టీ Medak ఎంపీ అభ్యర్థిగా అని దండం పెడితే సౌండ్ పెంచే ఇవి అలిగిపోతున్నాయి ఓకలు గారు, సౌండ్ పెంచి. భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థిగా డిక్లేర్ అయిన తర్వాత ఇదే ప్రజ్ఞా గార్డెన్స్ లో మనందరం కలిసి మీటింగ్ పెట్టుకున్నప్పుడు గజ్వేల్లో బీజేపీ బలంగా లేదు, నాయకులు లేరని చెప్పి చాలా మంది మాట్లాడింది. కానీ స్టేజ్ చూడు ఒకసారి, ఎంతమంది ఉన్నారు సీనియర్లు? జమానాల సర్పంచులు అయినరు, జమానాల మార్కెట్ కమిటీ చైర్మన్లు అయినరు, జమానాల ఎంపీపీలు అయినరు, జమానాల జడ్పీటీసీలు గెలిచినటువంటి అనేక మంది సీనియర్ నాయకులు వేదిక మీద ఉన్నారు. వారందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నారు. ఒక చిన్న ఒక చిన్న ఇబ్బంది ఉంది, సీనియర్లకి జూనియర్లకి మధ్యన కొంత పొత్తు పొందన కుదురుతలేదు. నేను నలభై ఏళ్ళకే రాజకీయాలు ఉన్నా అంటాడు మా రామన్న. ఆ నియాక ముందు వచ్చి పోరాడు వాడు నాకేం చెప్తాడు అంటాడు. ఎప్పుడు వచ్చినామనేది కాదు రాజకీయాలకి. పోకిరి సినిమాలో మహేష్ బాబు చెప్తాడు దిగిందా లేదా అని, దిగిందా లేదా బుల్లెట్ అంటే చెప్పాడు. సో రామన్న లాంటి, జస్వంత్ రెడ్డి గారు లాంటి సీనియర్ల సలహాలు సూచనలు పాటిస్తూనే కొత్తగా వచ్చినటువంటి బుల్లెట్లని ఏకే ఫార్టీ సెవెన్ లో లోడ్ చేస్తే గజ్వేల్ నియోజకవర్గంలో గెలిచేది భవిష్యత్తులో కూడా భారతీయ జనతా పార్టీ వస్తుంది. మీ ఎమ్మెల్యే ఆడున్నాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎవరో కనబడతాడో తెలియదు. ఒక ఆయన ఆయన నిజాం నవాబు వారసుని ఒకరిని ఆ ములుగు మండలికి వెళ్ళి తెచ్చుకొని గజ్వేల్కి వారసుని చేసిండు. ఆయన తప్ప ఇంకెవడు కనబడాడు. ఆయనకి ఈయన కనబడతాడు, ఈయనకు ఆయన కనబడతాడు. వాళ్ళిద్దరు చిన్నప్పటి నుంచి లంగోట దోస్తులు, వాళ్ళిద్దరు ఒకరికొకరు కనబడతారు తప్ప జనానికి గత పదిన్నరేళ్ల కొద్దిగా కనబడని ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది ఈ రాష్ట్రంలో ఉన్న నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల ఒకడే ఒకడు మీ గజ్వేల్ ఎమ్మెల్యే తప్ప ఇంకొకడు కాదు. అవునా కాదా? ఏంది ఒకటని మాట్లాడుతున్నావు, ఏకవచనాన్ని మాట్లాడుతున్నావు, వయసులో పెద్దోడు కదా మర్యాద ఇవ్వాలని చెప్పి నేను చాలా మర్యాద ఇస్తా. నేను కూడా చాలా రోజులు అదే స్కూల్లో చదువుకొని వచ్చిన. సార్ చదువు ఏం చెప్పిండో పిల్లగాడు కూడా అదే చెప్పాలి కదా, పిల్లలకి పాఠం చెప్పాలి కదా. తెలంగాణలో ముంగట్లాగాలు ఎట్లా పోతే వెనక నాగాలు కూడా అట్లే పోతుందన్న సామెత ఉంటుంది. ఉండదా? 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 వ్యవసాయం చేస్తలేరా? అచ్చా, ట్రాక్టర్లు వచ్చినాయా? ట్రాక్టర్ దున్నితే కూడా ముందుగా సార్ పోతే వెనకాల సార్ దాంతోటే పోవాలి. పోవాలా వద్దా? ఓసారి ఇటు పోయి ఓసారి ఇటు అడ్డంగా పోదు, పోతుందా? మేమంతా జై తెలంగాణ అన్న రోజు అమెరికాలో బాత్రూమ్లు కడుక్కున్నాడు కూడా వచ్చి మమ్మల్ని ఏకవచనాన్ని మాట్లాడతాడు. ఓ రోజు అసెంబ్లీలో లేచి మాట్లాడుకుంటా మాట అన్నాడు, చంద్రబాబు నాయుడు నువ్వు అట్లా మాట్లాడతావా ఇట్లా మాట్లాడతావా అన్నాడు. బయటకు వచ్చినాక ఒక రిపోర్టర్ మిత్రుడు అడిగిండు, అయ్యా కేటీఆర్ నువ్వు మొన్ననే ఎమ్మెల్యే అయినావు, చంద్రబాబు నాయుడు నువ్వు ఉంటే కంటే ముందు ఎమ్మెల్యే అయినావు, గట్లెట్లా మాట్లాడతావు రామన్న, ఇది మంచి పద్ధతి కాదు కదా, పెద్దోళ్ళని గౌరవించాలని ఒక జర్నలిస్ట్ అడిగాడు. అప్పుడు గౌరవనీయులు యువరాజు కోయగాలను దాపురించినటువంటి ఈ సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ అనేటువంటి ఏం చెప్పిండంటే కేటీఆర్ అనేటువంటి ఏం చెప్పిండంటే చంద్రబాబు అనేటోడు కుప్పంకెళ్ళి ఎమ్మెల్యే, నేను సిరిసిల్లకెళ్ళి ఎమ్మెల్యే, ఆయనకి నాకు పెద్ద తేడా ఏముంది అన్నాడు. అన్నాడా లేదా? వినలేదా? మీ వాట్సాప్ గ్రూప్లలో పంపిస్తా. నేను ఎప్పుడైనా మోరదమ్మగా మాట్లాడా, కానీ మోరదమ్మకి సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలి? మోరదమ్మని భాషలోనే చెప్పాలి, లేకపోతే వాళ్ళకి అర్థం కాదు. వజ్రాన్ని కొయ్యాలంటే దేనితోటి కొయ్యాలి? వజ్రంతో కొయ్యాలి. మూకపెచ్చతోటో ఆకురాయితోటో వస్తే వజ్రం తెగదు, తెగుతుందా? ఏ భాషలో చెప్తే అర్థమయ్యడానికి అదే భాషలో చెప్పాలి. కాబట్టి మీరు ధైర్యంగా ఉంటుంది. ప్రజ్ఞా గార్డెన్ లో మొదటి మీటింగ్ వచ్చిన రోజు నేను చెప్పిన, మే పదమూడో తారీఖు రోజు నా పెళ్లి, మీరందరూ వచ్చి అక్షింతలేసి ఆశీర్వదించిండ్రు అని చెప్పిన. యాభై డిగ్రీల టెంపరేచర్ లో కూడా రఘునందన్ గెలిస్తే నేను గెలిచినట్టు అని చెప్పి, మనసులో అనుమానం ఉన్నా, గెలుస్తామో గెలవమో అని భయం ఉన్నా, వాళ్ళు వందల కోట్లు వంచుతున్నారనే భయం ఉన్నప్పటికీ కూడా మా రగన్న చెప్పింది కాబట్టి పోయి దూకనైతే దూకుతామని చెప్పి మల్లన్న సాగర్లో దూకమంటే మల్లన్న సాగర్లో దూకించరు, కాళేశ్వరంలో దూకమంటే కాళేశ్వరంలో దూకిండ్రు, కొండ పోచమ్మ కాడ గీత గీసి కొట్లాడమంటే కొండ పోచమ్మ కాడ గీత గీసి నిలబడి గీత గీసి నిలబడి మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నన్ను గెలిపించారు. మే పదమూడున మే పదమూడున నా గెలుపు కోసం మీరందరూ ఎంత కష్టపడ్డారో భవిష్యత్తులో మీరు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లుగా మీరందరూ పోటీ చేసిన రోజు కూడా మీకోసం మీ కార్యకర్తగా, మీ నాయకుడిగా ముందుండి నడుస్తానని, మీ గెలుపులో మీ గెలుపులో నాకు భాగస్వామ్య అవకాశాన్ని ఇవ్వమని మీ అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఐదు సంవత్సరాలు నరేంద్రుడి నాయకత్వంలో, నరేంద్రుడు లాంటి ఒక గొప్ప నాయకుడి నాయకత్వంలో భారత పార్లమెంట్ లో కూర్చునేటువంటి అవకాశం కల్పించి నన్ను గల్లీ నుంచి ఢిల్లీకి పంపించి పంచాయతీ మెంబర్ దగ్గర నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా ఈ రాష్ట్రంలో ఎగరాల్సినటువంటి జెండా కాషాయ జెండానికి అంతర్గతమైనటువంటి కార్యకర్త బంధువులందరికీ కూడా ఈ గెలుపును అంకితం చేస్తూ ఈ గెలుపును అంకితం చేస్తూ చాలాసేపు మాట్లాడాలని ఉన్నప్పటికీ కూడా గత రెండు మూడు రోజుల నుంచి ఇదే పనిగా మాట్లాడుతూ వస్తా ఉన్నారు. కొంచెం హెల్త్ సహకరిస్తలేదు. నేను రెండు లైన్లు చెప్పి ముగిస్తా. Self confidence is more important. Raghunandan Rao పోయి కేసీఆర్ మీద పోటీ చేస్తామంటే చేస్తా అని చెప్తా. ఆరు అడుగుల మీద పోటీ చేస్తామంటే పోటీ చేస్తా అని చెప్తా. మూడు అడుగుల మీద పోటీ చేస్తామంటే పోటీ చేస్తా అని చెప్తా. వంద కోట్ల మీద పోటీ చేస్తామంటే పోటీ చేస్తా అని చెప్తా. ఎదురుగా నిలుస్తున్నది హిట్లర్ అయినా, ఆఖరికి జర్మనీ అధ్యక్షుడైనా, అమెరికా అధ్యక్షుడైనా పోటీ చేస్తామని మా పార్టీ నాయకత్వం అడిగితే బరాబరి పోటీ చేస్తా, నేనే గెలుస్తా అని చెప్తా, నేనే గెలుస్తా అని చెప్తా. వాడు ఎలిగాడు మల్లిగాడు ఎవరైనా నాకు అవసరం లేదు, వెంకటరామరెడ్డిలో ఇంకొకటి నాకు అవసరం లేదు. గెలుస్తామంటే బరాబరి గెలుస్తా అని చెప్తా. Impossible is a word found in the dictionary for fools only. నేను తెలివి తక్కువనైతే నేను ఓడిపోతా అని చెప్తా. నేను తెలివి కల్లోనైతే అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తా అని చెప్పి చూపించిన. ఎవరున్నారు కాబట్టి గజ్వేల్లో నీకు ఎవడున్నాడంటే మీ అందరి ధైర్యంతో, మీ అందరు ఇచ్చినటువంటి శక్తితోటి మెదక్ పార్లమెంట్ గెలిచినవా లేదా? గెలిచినవా లేదా? ఆరు అడుగుల్ని మూడు అడుగుల ముగ్గుని రాపించినవా లేదా? నెలకి మెదక్ గెలుస్తుంది, బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పినటువంటి టీవీలకి, పేపర్లకి, సర్వేలకి అందరికీ సమాధానం దేంతో చెప్పినాం? గెలుపుతో చెప్పినాం. చెప్పినవా లేదా? సున్నా నుంచి ఒకటి గెలుస్తుంది టీఆర్ఎస్. ఎన్ని గెలుస్తుంది? ఎన్ని గెలుస్తుందన్నా? అయితే సున్నా, లేకపోతే ఒకటి గెలుస్తుంది. ఒకటి ఆడ గెలుస్తుంది? సిద్దిపేటలో గెలుస్తుంది, మెదక్లో గెలుస్తుంది. ఎందుకు గెలుస్తుంది అంటే ఇప్పుడు ఆరు అడుగులు ఉన్నాడు అంటాడు. అరే ఆరు అడుగులు మా దుబ్బాకోళ్ళు అమాయకులు బండకేసి కొట్టిర్రు రెండు వేల ఇరవై నవంబర్ లో. కొట్టిరా కొట్టలేదా? దుబ్బా గెలిచినవా లేదా? ఆ రోజు ఆరు అడుగులే కదా నాకు అడ్డంగా నిలబడ్డది. దుక్కపోయినవా దుక్కపోలేదా? రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ మా ఇల్లు రామన్న చెప్పిండు, మేము ఉన్నప్పుడు అంటే రామన్న లాంటి సీనియర్లు బతుకున్నప్పుడు, ముంగట నరేష్ బాబు లాంటి సీనియర్లు అనేక మంది కూర్చొని ఉన్నారు వేదిక ముందు. వీళ్ళందరి కళ, వీళ్ళందరి ఆకాంక్ష గజ్వేల్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలి. ఎగరాలా వద్దా? ఎగరాలంటే చేతులు ఎత్తురి, రెండు చేతులు ఎత్తురి.
ఎవరికైనా డౌట్ ఉందా? గెలుస్తామా గెలవమా? అరే రఘునందన్ మెదక్ పార్లమెంట్ గెలిచినాక రేపు గజ్వేల్ ఎమ్మెల్యే గెలుస్తామా గెలవమా? మనకు చేతనైతుందా కాదా? నెపోలియన్ చెప్పిండు, నెపోలియన్ చెప్పిండు, impossible is a word found in the dictionary for fools. Raghunandan మీలాగా కార్యకర్త, మీలా కండువా వేసుకొని ఊరూరు తిరిగిండు, జెండా మోసిండు, నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిండు. నేను పనిచేసే పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావాలి, ఈ దేశంలో అధికారంలోకి రావాలని అంకుటిత దీక్షతో పనిచేసిన పార్టీ రెండు వేల పద్నాలుగులో రఘునందన్ కు బీఫామ్ ఇచ్చి మెదక్ జిల్లాకి దుబ్బాకకు పంపిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఈ దేశంలో ఉన్న రెండు పెద్ద సభలకి ఒకసారి దుబ్బాకోళ్ళు, ఒకసారి మెదకోళ్ళు అంతా కలిసి పంపించారు. ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిపించి ఈ మెదక్ పార్లమెంటు నియోజకవర్గ ఓటర్లు నన్ను నా శరీరాన్ని ఈ నియోజకవర్గానికి అంకితం చేయమని అడిగిండ్రు. బరాబరి నా చివరి శ్వాస దాకా రఘునందన్ మెదక్ జిల్లా ప్రజలకి, మెదక్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజల సేవలోనే నా తుది శ్వాస విడిచేందుకు పనిచేస్తానని మీ అందరికీ కూడా నాయకులు తయారు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నాను. నాకేం ఆశలు లేవు, ఆకాంక్షలు లేవు. కేసీఆర్ అనేటువంటి బతుకుండగా, కేసీఆర్ అనేటువంటి ముఖ్యమంత్రి కుర్చీలు ఉండగా, కేసీఆర్ ఇచ్చిన బీఫామ్ కాకుండా వేరే పార్టీకి వెళ్ళి గెలిచి పోయి కేసీఆర్ ముంగట అధ్యక్ష అని చెప్పి మాట్లాడాలి. కేసీఆర్ పనికిరాడు బయటికి పంపించిన రఘునందన్ రేపు దూతాయి దిగాల కేసీఆర్ కనుక్కున్నా మా దుబ్బాక ప్రజల ఆశీస్సులతోటి పోయిందా పోలేదా? మాట్లాడినా మాట్లాడలేదా? మొట్టమొదటి రోజు అసెంబ్లీలో మాట్లాడిన రఘునందన్ జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం. నా ఆశ, నా శ్వాస పన్నెండు వందల మంది ఎవరు లేనటువంటి ఈ గడ్డ జాతీయ గీతాన్ని ఎందుకు పాడద్దు కేసీఆర్ అని అడిగితే అసెంబ్లీలో నిల్చొని కేసీఆర్ అనేటువంటి నిలబెట్టి సమాధానం చెప్పించిండు రఘునందన్ మీ అందరి ఆశీస్సులతోటి. నేను చాలాసార్లు చెప్తే ఈ స్టేజ్ మీద ఉన్న మా మిత్రులు కూడా చాలా మంది అనుకుంటారు వీరికి బాగా బలుపు ఎక్కువ, రఘునందన్కి అహంకారం ఎక్కువ అయింది, అందుకని ఏది పడితే అది మాట్లాడతాడు. నువ్వేమనుకున్నా నాకేం బాధ లేదు, నాకు అహంకారం అనుకున్నా నేను బాధపడాను, నాకు బలుపు అనుకున్నా నేను బాధపడాను, ఇంకా మంచి భాషలో చెప్పాలంటే నీకు బాగా కావడం వచ్చింది అనుకున్నా నేను బాధపడాను. మా పార్టీ మా నాయకత్వం నా మీద విశ్వాసం ఉంచి రఘునందన్ ఈ పని చేయమని చెప్తే బరాబరు చేస్తూ పెడతా. ఎవరు అడ్డం వచ్చినా, ఎవరు అడ్డం వచ్చినా, ఆ పక్క ఈ పక్క ఎవరు అడ్డం వచ్చినా తొక్కుకుంటా పోయి గెలిచేస్తాను తప్ప యాడ కాంప్రమైజ్ అయ్యేది లేదు, పార్టీ కండువానికి సిగ్గుచ్చేది లేదు. కుట్రలు కుతంత్రాలు రఘునందన్ రావు కొత్త కాదు. పక్క నుండి కాలువని గుంజేటోళ్ళు రఘునందన్ పక్కన ఎప్పటికీ ఉంటూనే ఉంటారు. జోడరా ఓ మారా, ఎవడైతే భయపడతాడో వాడు చచ్చిపోతాడు. రఘునందన్ డిక్షనరీలో భయం లేదు. వారికి వంద కోట్లు ఉన్నాయి, వాడు లక్షల కోట్లకు అధికారి పోతే ఒక గడ్డి పోస్తే సమానం అని చెప్పిన. ఏ రోజు ఎవరికి తలవంచలే, నమ్మిన సిద్ధాంతం కోసమే కొట్లాడినా. అందుకని ఎక్కువసేపు పడుతుంది గొంతులేదు. ఇంకా రేపు రెండు ఇంకా నియోజకవర్గాలు మాట్లాడాలి. రెండు మాటలు గుర్తుంచుకోరి, నీకంటే తొంభై వాడు నీ ఊర్లో లేడు. ఉన్నాడా? ఉన్నాడా? అప్పుడే నీకంటే తొంభై వాడు ఉన్నాడా? రేపు నువ్వేం గెలవాలనుకుంటే, రేపు నువ్వేం దిక్కున్నా, నూరు మంది కౌరవులు మీ ఊర్లో ఒక దిక్కున్నా, ఐదుగురు పోరాటం రేపు మన యుద్ధం గెలవాలి. గెలవాలా వద్దా? నేను ఎంపీటీసీ కావాలి, నేను సర్పంచ్ కావాలి, నేను కౌన్సిలర్ కావాలి, నేను మున్సిపల్ చైర్మన్ గజ్వేల్ కావాలి. కావాలా వద్దా? గజ్వేల్ ఎమ్మెల్యే కావాలా వద్దా? ఆయన నేనే గెలుస్తాను, ఆయన గీత గీసి కొట్లాడు. గెలుస్తావా గెలవా? ఇది సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఇది ఉంటే యుద్ధం గెలుస్తాం. ఈడున్నారా చాలా మందికి లేదు పాపం, అందుకనే గెలుస్తలేదు. గెలుస్తామంటే రగన్న అంటాడు, కేసీఆర్ పోటీ ఎత్తుందని అంటాడు. ఏమున్నది ఆయనకి? చింపితే షాడంలో మొత్తం చింపితే షటాకు ఉంటాడు ఆయన. ఉంటాడా? ఏమున్నది? తుంపీల బలం తప్పితే దిక్కు లేదు. ఉందా ఏమన్నా? అప్పుడు ఏమన్నా మరి గసంటం మీద గెలిస్తేందుకు ఎందుకు భయపడుతున్నారు? ఒక్కొక్కరు వంద కిలోలు ఉన్నారు స్టేజ్ మీద, మస్తు పైసలు ఉన్నాయి ఒక్కొక్కరి దగ్గర. ఏం లేదంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదు. ఉండాలా వద్దా? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలా వద్దా? మనం గెలవాలా వద్దా? మొన్న కాంగ్రెస్ వాళ్ళు చేసిరు. ఏం చేసిరు? కాంగ్రెస్ అసెంబ్లీలో ముప్పై వేల ఓట్లు వచ్చినాయి. జిల్లా పార్టీ అధ్యక్షుడు ఈడు ఉంటాడు. ఇగో నువ్వు ఎంపీటీసీ, నీ బూతులు ఎక్కువ ఓట్లు రావాలంటే పాపం వాళ్ళు బట్టలు తిప్పుకొని పైసలు ఖర్చు పెట్టుకున్నారు. అట్లా ముప్పై వేల కాంగ్రెస్ అరవై వేలకు వచ్చింది. బీజేపీ ఓట్లు తగ్గలేదు. కాంగ్రెస్ కు పెరగడం వల్ల మనం తగ్గినట్టు కనబడ్డది. వాళ్ళు పైసలతో ఎలక్షన్ గెలవాలనుకుంటారు. మనం దేంతో గెలవాలి? కార్యకర్తల బలంతో భారతీయ జనతా పార్టీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా గెలవాలి, గెలుస్తుంది. ఈడున్నోళ్ళు ఈడున్నోళ్ళు మీరు తప్ప భావి భారతీయ జనతా పార్టీ నాయకులు ఇంకొకరు కాదు. ఇంకెవరైనా వస్తారా? వస్తే నూరుకో పది మంది కొత్త వాళ్ళు వస్తుండొచ్చు, మిగతా నాయకత్వం అంతా ఈడున్నోళ్ళే. అందుకని దయచేసి నేను రేపు నుంచి సర్పంచ్ పోటీ చేస్తా అన్నా అనుకో, ఈ జేబుకి ఈ జేబుకు రెండు జేబులకు కత్తెర పడుతుంది. నీ కులం ఎంత, పైసా కమ్ముడు పోయేటోడు ఎంత, దోస్తాలకు ప్రాణం ఇచ్చేటోడు ఎంత, మన కాషాయం కండువాకి నమ్ముకొని పనిచేసేటోళ్ళు ఎంత అనేది ఫస్ట్ నువ్వు పెన్ను పేపర్ పెట్టి పనిచేయాలి. చేయాలా వద్దా? చేస్తారా చేయరా? తప్పుడు వస్తలేదు. చేస్తే మరి మీరంతా లీడర్లు అవుతారు. నెక్స్ట్ టైం స్టేజ్ అట్లుంటది, కార్యకర్తలు ఇటు ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు ఎంత సర్పంచులు ఎంపీటీసీలు గెలిస్తే అప్పుడు ఈ డయాస్ సరిపోతుందా? గెలవరా? అప్పుడు ఏరా? పట్టణంలో ఉండి అప్పుడప్పుడు వస్తే కాదు, మా స్టేజ్ మీద ఒకరిద్దరు మిత్రుల కోపం వస్తుంటారు, బాధపడద్దు. ఉన్నదంటే మాట్లాడుకోవాలి. రఘునందన్ దుబ్బాకలో గెలవాలనుకున్నాడు, దుబ్బాకలో ఇల్లు కట్టుకున్నాడు, దుబ్బాకలే ఉన్నాడు. అప్పుడే మీ మీద నాయకులకి కార్యకర్తలకి విశ్వాసం వస్తుంది.
ఫస్ట్ కార్యకర్తలకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. కష్టం వస్తే మా నాయకుడు నిలబడతాడనేటువంటి విశ్వాసాన్ని కల్పించాలి. సాధ్యమైనంత వరకు కార్యకర్తలు ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రకటన నువ్వు తిట్టినోడు మొన్న అని ఇందాక ఒక కార్యకర్త చెప్పిండు. ఎందుకు రఘునందన్ ఇట్లా పెళ్ళుంటే ఇస్తరాకులు చేయలేదని తిట్టిండు రఘునందన్. దేనికోసం తిట్టిండు? నీ బూతుల పని నడచలేదు తమ్మని అర్ధరాత్రి అపరాత్రి ఫోన్ చేసి మా మండలాధ్యక్షులు మస్తు మందిని బెదిరించిన బెదిరించినా బెదిరించలేదా? మస్తు మంది నాకంటే వయసులో పెద్దోళ్ళు ఉంటే కూడా గట్టిగా మాట్లాడినా. దేనికోసం మాట్లాడినా? ఎవరి కోసం? ఎవరి కోసం? మా కోసం కాదు, దేశం కోసం. నరేంద్ర మోడీ గారికి నాలుగు వందల ఎంపీలలో ఒక ఎంపీ మెదక్ ఇస్తామని సవాల్ చేసి ప్రమాదం చేసినాం కాబట్టి తమ్మి తొమ్మిది తప్పుతున్నావు, పని తక్కువ చేస్తున్నావు, పొద్దు కాకుండా వేరే కార్యక్రమం చేస్తున్నావు, నువ్వు దారి తప్పినావు, బిడ్డ లైన్లో అని చెప్పి ఎవరైనా బెదిరిస్తే బెదిరించి ఉంటారు. అంతే నాకు వ్యక్తిగతంగా శ్రీకాంత్ మీదనో లేకపోతే మనోహర్ మీదనో ఇంకా మండలాధ్యక్షుడి మీదనో నాకు ఎవరి మీద కూడా వ్యక్తిగతమైన కోపం ఉండదు. అయినా నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ, నా అన్నదమ్ముల కంటే ఎక్కువ నేను పరుషంగా మాట్లాడినా, ఆవేశంగా మాట్లాడినా, ఇబ్బందికరంగా మాట్లాడినా నన్ను వాళ్ళ కుటుంబ సభ్యులాగా భావించి యాభై డిగ్రీల టెంపరేచర్ లో సూర్య భగవానుతో పోటీపడి నా గెలుపులో ఆహారహరం శ్రమించినటువంటి మీకు అందరికీ శతదా రుణపడి ఉంటాను. శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తాను. గురువారెడ్డి గారు గుర్తు చేసినా గుర్తు చేయకపోయినా నా బాధ్యత నాకు గుర్తుంది. గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ల దగ్గర నుంచి మొదలుకుంటే పంచాయతీ నుంచి పార్లమెంట్ దాకా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని నాయకులుగా తీర్చిదిద్దేటువంటి శక్తిని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, ఆ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో, ఆ ఇద్దరి శక్తితో ఖచ్చితంగా పొంది మిమ్మల్ని అందరినీ కూడా నాయకుల్ని తయారు చేసేందుకు అవసరమైతే నేను ఆ కుర్చీని త్యాగం చేసి ఆ కుర్చీలోకి ఎవరైనా వస్తా అంటే నీకు ఆ కుర్చీకి వచ్చేసరికి గెలిపిస్తానని కూడా చెప్పి తెలియజేస్తూ నా పంతం నా పంతం నా పంతం నా శపథం నేను ఊకే చెప్పేటోళ్ళు ఊర్లో పడి పోయినప్పుడు చాలా మంది స్టేజ్ మీద ఉండేటోళ్ళు వెనకాల నవ్వుకునేటోళ్ళు. డీసీఎం మీద నాకు యాదుకుంది. ఇంకా ఎవరెవరు నవ్వినా కూడా నాకు అల్లం కూడా నాకు కనబడతా ఉంది. ఎందుకంటే దేవుని అయితే నాకు జర కంటి చూపు మందగించలే. ఇంకా టీఆర్ఎస్ పార్టీని పొందబెట్టేది మనమే. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మారినప్పుడు ప్రజలు దానికి సిఆర్ఎస్ ఇస్తారు, కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇస్తారు, వాళ్ళని తీసుకుపోయి ఫామ్ హౌస్ లో కూర్చోబెడతారంటే చాలా మంది నవ్వులు. రగన్నకి ఎండ దెబ్బ కొట్టింది అనుకుంటున్నారు. రగన్నకి ఎండ దెబ్బ కొట్టిందా? టీఆర్ఎస్ బీఆర్ఎస్ కాగానే సిఆర్ఎస్ అయిందా? ఒకసారి చెప్పాలి. సిఆర్ఎస్ ఇచ్చినవా? ఇచ్చినవా? లోక్సభలో ఒక్కడే ఉన్నాడా? లేకుండా చేసినవా? అది ఎవరి ఘనత? మన మెదక్ ఓటర్ నియోజకవర్గ ప్రజల ఘనత. అంతేనా కదా? Raghunandan Rao దాంట్లో ఒక పావు. రాజు యుద్ధానికి పోతుంటే ముంగట సైన్యం పోతుంటది. పోతుందా పోదా? సైన్యం ఏం చేస్తుంది? రాజు దెబ్బ కాకుండా కాపాడుతుంది. సైనికులు అనేక మంది దేశం కోసం చచ్చిపోతుంటారు. కానీ సైన్యం ఏం కోరుకుంటది? మా నాయకుడు మంచిగుంటే రేపు నా సొంటలో పది మందిని తయారు చేస్తాడనే విశ్వాసంతో కొట్లాడతారు కార్యకర్తలు. అందుకనే నేను గెలిచిన తర్వాత మనం మొన్న బక్రీద్ పండుగ సందర్భంగా మెదక్లో కార్యకర్తల కష్టం వచ్చింది, జైలుకు పోయిన కార్యకర్త బంధువులు అనుకుంటే మళ్ళీ మర్చిపోయిన వకాలత్తును తీసి నల్ల కోటేసుకొని మెదక్ కొట్టుకొని కార్యకర్తల కోసం నిలబడి పనిచేసిండు మీ Medak M P Raghunandan Rao. ప్రజలందరూ ముద్దుగా పిలుచుకొని వకీల్ సాబుగా బరాబరి కార్యకర్త కోసం కష్టం. భగవంతుడు నాకు చాలా శక్తి ఇచ్చిండు, తెల్లారిదాకా మాట్లాడుతాను. కానీ ఇటీవల కాలంలో ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి రఘునందన్ రావు రాజకీయాల్లోకి అడుగుపెట్టిండు. చాలా మంది సీనియర్లు ఇంకా నాకంటే నేను పుట్టే కంటే ముందు నుంచి రాజకీయాలు ఉన్న పెద్ద మనుషులు అనేక మంది ఈడ ఆడ ముందు కూర్చొని ఉంటారు. వాళ్ళందరి ముందు నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడితే మంచిది కాదు. నా లక్ష్యం నాకు కనబడుతుంది. నన్ను గెలిపించినటువంటి నా కార్యకర్త బంధువుల్ని నాయకులు చేయాలనేది నా లక్ష్యం. నా లక్ష్య సాధనలో మీరందరూ కూడా నాతో కలిసి పనిచేయాలని, ఎవరైనా ఎవరి మనసున్నా నేను ఫోన్ ద్వారా కానీ ఎప్పుడైనా కలిసినప్పుడు కానీ పరుషంగా మాట్లాడి నొప్పించినట్టయితే మన్నించాలని, మా సోదరి ఉమ రాసుకొని వచ్చి చదివినట్టు, ఉమ చెప్పినట్టు, నరేంద్ర మోడీ గారు కలలు కన్నట్టు ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ లో భారతీయ జనతా పార్టీ ముప్పై మూడు శాతం నాయకురాళ్ళని ప్రమోట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేస్తూ, చాలా మంది వేదిక ముందున్నటువంటి పెద్దలు నాకంటే బాగా మాట్లాడేటువంటి విఘ్నులు అనేక మంది ముంగట్టున్నారు. మీకు ఎవరికి కూడా మాట్లాడేందుకు అవకాశం ఇవ్వలేకపోయినందుకు పెద్ద మనిషి నుండి మన్నించాలని, ఇదే సభ డిసిప్లిన్ ని, ఇదే విజ్ఞతను కొద్దిసేపు మీరు కొనసాగించాలని మీ అందరినీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, ఓటర్ అభినందన సభ పేరిట కొంతమంది గౌరవ పెద్దల్ని అన్ని మండలాలలో ఏ బూత్ అధ్యక్షుడు అయితే అన్ని పార్టీల కంటే ఎక్కువ ఓట్లు తీసుకొచ్చుకున్నాడో ఆ బూత్ అధ్యక్షుల్ని ముందు సన్మానం చేయాలని వేదిక నిర్ణయించింది. కాబట్టి ఒక పది నిమిషాలు మీరు డయాస్ మీద ఓపికగా సహకరిస్తే మీకు ఓపిక నశించేదాకా నేను మీతో ఉంటాను, మీతో ఫోటోలు దిగుతాను. కాబట్టి దయచేసి సభా డిసిప్లిన్ ని కొనసాగించాల్సిందిగా మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ కుటుంబ సభ్యుడిగా, ఆఖరికి మీరు ఇచ్చిన అవకాశంతో భారత పార్లమెంటుకు పోయినటువంటి మెదక్ పార్లమెంట్ సభ్యునిగా మీ అందరికీ కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గౌరవనీయులు ఆర్ఎ నరేంద్ర గారు మెదక్ ఎంపీ గెలిచినప్పుడు సిద్దిపేట లేదా మెదక్ ఎంపీలో, గజ్వేల్ లేదా మెదక్ ఎంపీలో, దుబ్బాక లేదా మెదక్ ఎంపీలో ఉండేనా? నర్సాపూర్ లేదు. ఈ ఐదు నియోజకవర్గాలు లేకుండా అక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ అవతల పక్కకి వెళ్ళి గెలిచిండ్రు నరేంద్ర గారు. కానీ మొట్టమొదటిసారి కాషాయం కండువాకు సంబంధించినటువంటి ఒక ఎంపీని ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత గెలిపించింది ఎవరంటే మళ్ళీ ఇదే సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక, నర్సాపూర్, పటాన్చెరు, సంగారెడ్డి, మెదకొల్లు తప్ప ఇంకొకరు కాదు. అందుకని ఒక రకంగా చెప్పాలంటే ఈ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ కండువా ఎగురుతుందా ఎగురుతుందా అని బాధపడ్డ ఎల్లు రామరెడ్డి లాంటి వాళ్ళ ఆకాంక్షల్ని నెరవేర్చినటువంటి మన పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా మరొకసారి శిరస్సు వచ్చి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మా ఎంపీని కలవాలంటే ఏడ కలవాలని ఒక డౌట్ వస్తుంది చాలా మందికి. మీ ఎంపీ కోసం మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీలలో మెదక్ ఎంపీ కార్యాలయాల్ని ఈ నెల ఒకటో తారీఖు వరకు సాధ్యమైనంత వరకు ప్రారంభిస్తాం. ఇప్పటికే మనోహరాబాద్ లో ఏదైతే మనం ఎన్నికల సందర్భంగా కార్యాలయం పెట్టుకున్నామో ఆ కార్యాలయంలో ఉన్న ఫోర్త్ ఫ్లోర్ మెదక్ ఎంపీ కార్యాలయంగా కొనసాగుతుంది. నేను దుబ్బాక ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు నా ఆఫీస్ సెక్రటరీగా పనిచేసినటువంటి మిత్రుడు కరుణాకర్ ఇప్పుడు మాసాయిపేట ఎంపీ కార్యాలయం లోపల ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా ఉంటాడు. తిరుపతి ఉత్తరం, మోడల్ స్కూల్ అడ్మిషన్, ఇంకేదైనా కాలేజీలో సీటు, దవాఖానకు పోవాల్సినటువంటి అవసరం ఉంది, హాస్పిటల్ బిల్లులు తగ్గించాల్సినటువంటి అవసరం ఉంది. మీకు ఏ కష్టం వచ్చినా మీ కాలికి ముళ్ళు గుచ్చితే కేసీఆర్ లెక్క దొంగ మాటలు చెప్పను, నా చర్మం వచ్చి చెప్పులు కొట్టించుకుంటాను చూడ మాటలు చెప్పను. కానీ పదిన్నర నుంచి ఐదింటి దాకా మాసాయిపేట ఆఫీసులో కరుణాకర్ అనేటువంటి office secretary twenty four into seven మీ ఫోన్లకు ఆన్సర్ చేస్తాడు. మీకు ఎప్పుడు ఉత్తరం అవసరం ఉందన్న కరుణాకర్ నెంబర్ ని మీకు అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాం. మీకు ఏ లెటర్ అవసరం ఉన్నా మీరు పోవాల్సిన అవసరం లేదు, ఒక వాట్సాప్ పంపిస్తే లెటర్స్ టైప్ చేసి నాతో సంతకం తీసుకొని మళ్ళీ మీ ఇంటికి పంపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే ఇప్పటికే సంగారెడ్డి భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో కల్పన అనే ఒక సోదరుని కూర్చోబెట్టాం, అక్కడ ఒక ఆఫీస్ పెట్టాం మెదక్ ఎంపీ కార్యాలయం అని. అట్లే నిన్న మెదక్లో ఒక అభ్యర్థిని మాట్లాడినాం, ఆ అభ్యర్థికి కొంత శాలరీ మాట్లాడి అతను కూడా ఉదయం టెన్ థర్టీ నుంచి ఫైవ్ ఉండేలాగా చూస్తాం. సిద్దిపేటలో భారతీయ జనతా పార్టీకి ఒక శాశ్వత భవన నిర్మాణం కూడా పూర్తయింది. త్వరలోనే ఆ భవనాన్ని ప్రారంభోత్సవం చేసుకుందాం. ఆ భవన ప్రారంభోత్సవం జరిగే కంటే ముందే అనఫీషియల్ అక్కడి నుంచి కార్యక్రమాల్ని ప్రారంభించుకుందాం. మిత్రుడు మోహన్ రెడ్డి గారితో మాట్లాడి సిద్దిపేట బీజేపీ కార్యాలయంలో కూడా ఒక రూమ్ ని మెదక్ ఎంపీ కార్యాలయం కింద పెడతాం. అక్కడ కూడా టెన్ థర్టీ టు ఫైవ్ ఒకరు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ గజ్వేల్ ప్రజలందరినీ అడిగి అందరికీ గజ్వేల్ నుంచి సాయంత్రం ఐదు దాకా మీకు ఎప్పుడు ఎక్కడ ఇబ్బంది వచ్చినా ఖచ్చితంగా ఆఫీసులో ఒకరు ఉండేలాగా పంద్రా ఆగస్టు లోపల ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏడు ఆఫీసులు, ఏడు ఆఫీసులలో పనిచేసేందుకు ఒక్కొక్కరిని నియమిస్తా. మా రగన్ ఏడు గచ్చిబౌలికో మాసాయిపేటకో దుబ్బాకో మీరు రావాల్సిన అవసరం లేదు. నిజంగా ప్రజల వద్దకు, కార్యకర్తల వద్దకే మీ నాయకుడు వస్తాడు. మెదక్ ఎంపీ ఏడున్నాడంటే కార్యకర్తల కోసం ఊళ్ళో ఉన్నాడని చెప్పే రీతి లోపల ఈ ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసేటువంటి అదృష్టం కల్పించిన మీకు అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. ఇంతేనా? ఇంతేనా సప్పుడు? ఇంతేనా సప్పుడు?
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. పోనే ఫామ్ హౌస్ దాకా, ఫామ్ హౌస్ కాడ భూకంపం రావాలి మనం చెప్తే ఏం చెప్పాలి? నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. నా ఆశ, నా శ్వాస, నా ఊపిరి ఏంటి? కమలం గుర్తు. ఏంటిది? నా ఆశ, నా శ్వాస, నా ఊపిరి. మీరంతా గెలవాల్సింది దేని మీద? దేని మీద? నేను ఒక్కరికి గెలవగానే అయిపోయిందా? నేను ఒక్కరికి పెళ్లి కొడుకుని అయితే అయిపోతుందా? ప్రతి ఊరికి, ఏ ఊరికి ఆ ఊరికి మీరే రఘునందన్ తయారు కావాలి. గీత గీసి కొట్లాడాలి. తప్పు చేసిన వాడు ఎవరైనా సరే బొరి గీసి కొట్లాడతామని చెప్పాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మా మండల అధ్యక్షులకు కూడా అందరికీ సన్మానం ఉంటుంది, బూత్ అధ్యక్షులకు కూడా సన్మానం ఉంటుంది. ముందు మనం పిలుచుకున్నటువంటి సీనియర్ నాయకులకి, వివిధ కుల సంఘాల పెద్దలకి సన్మానం ఉంటుంది. దయచేసి ఒక పదిహేను నిమిషాలు మీరు భరించాల్సిందిగా మీ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.